Chandrababu Naidu అభద్రతలో ఉన్నారని వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షులు అనంత వెంకటరామిరెడ్డి చెప్పడం అత్యంత హాస్యాస్పదంగా ఉందని తెలుగుదేశం పార్టీ anantapur నగర అధ్యక్షులు సుధాకర్ యాదవ్ తీవ్రస్థాయిలో మండిపడ్డారు. anantapur నగరంలో నగర టీడీపీ కార్యాలయంలో ఆయన మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కలియుగ ప్రత్యక్ష దైవం తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డు వ్యవహారంలో కల్తీ చేసి మీరు అభద్రతలో ఉన్నారని తెలిపారు. భక్తుల మనోభావాలతో చెలగాటమాడిన మీరు పూర్తిగా అభద్రతతో ఉండి ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నారని మండిపడ్డారు. యావత్ దేశంలోని హిందువుల మనోభావాలతో చెలగాటమాడిన మీకు రాష్ట్రంలోని ప్రజలు తగిన బుద్ధి చెప్పారని, దీంతో ఏమి మాట్లాడాలో తెలియక అభద్రతా వ్యవహారం నడుపుతున్నారని తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు.
మీడియా మిత్రులందరికీ నమస్కారాలు. ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం, నిన్నటి రోజున anantapur జిల్లా వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షుడు అనంత వెంకటరామిరెడ్డి గారు మాట్లాడుతూ ఈ రాష్ట్ర సీఎం chandrababu naidu గారికి అభద్రతా భావానికి లోనయ్యారనే విధంగా మాట్లాడడం జరిగింది. అయ్యా అనంత వెంకటరామిరెడ్డి గారు, మేము ఒకటే అడుగుతున్నాం, chandrababu naidu గారు అభద్రతా భావానికి లోనయ్యారని మీరు ఏ రకంగా అంటున్నారు? పవిత్రమైన కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో అపచారం చేసిన మీరు అభద్రతా భావానికి లోనయ్యారు. కల్తీ నెయ్యి వ్యవహారం రాష్ట్ర ప్రజలందరూ అలాగే దేశంలో ఉన్న హిందువులంతా మిమ్మల్ని చీకొడుతున్నారు. అయినా మీకు బుద్ధి లేకుండా ఇంకా మీడియా ముందరకు వచ్చి అవాకులు చెవాకులు పేలుతున్నారు. మీ వయసు రీత్యా అయినా కూడా మీరు ఇలాంటి మాటలు మాట్లాడడం మంచి పద్ధతి కాదని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. అయ్యా అనంత వెంకటరామిరెడ్డి గారు, మీ గత వైసీపీ ప్రభుత్వంలో మీరు చేసిన అన్యాయాలు, అక్రమాలు, అరాచకాలు నిలువెత్తు రూపం ఇప్పుడు మీ వాళ్ళు జైల్లో ఉంటున్నారు. అలాగే కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో అందరూ పవిత్రంగా భావించే లడ్డులో కలిపే కల్తీ నెయ్యి వ్యవహారం, ఈ కల్తీ నెయ్యి వ్యవహారం అన్ని సంస్థలు కల్తీ జరిగిందని చెప్తూ ఉంటే, సిట్టు కూడా కల్తీ జరిగింది, అసలు నెయ్యే లేదు అని చెప్తూ ఉంటే మీరు లేదు కల్తీ జరగలేదు, chandrababu naidu గారు ఊరిక మాట్లాడుతున్నారనే మాటలు మాట్లాడుతూ ప్రజల్ని తప్పుదోవ పట్టించాలని చూస్తున్నారు. ప్రజలు ఎవరు నమ్మే పరిస్థితిలో లేరు. మీరు హిందూ మనోభావాలను దెబ్బతీసే విధంగా మీరు ప్రవర్తిస్తున్నారు. ఆల్రెడీ మీకు ప్రజలు తగిన గుణపాఠం కూడా చెప్పడం జరిగింది. అయినా కూడా మీరు ఇంకా మీడియా సమావేశాలు ఏర్పాటు చేసి నెయ్యి కల్తీ జరగలేదు అనే మాటలు మాట్లాడుతున్నారు. ఇది ఎంతవరకు సమంజసం అని కూడా ఈ సందర్భంగా వెంకటరామిరెడ్డి గారిని మేము అడుగుతున్నాం.
దేశంలోనే అత్యున్నత సంస్థ అయిన పాల ఉత్పత్తులకు సంబంధించి అత్యున్నత సంస్థ అయిన నేషనల్ డైరీ డెవలప్మెంట్ సంస్థ తిరుపతిలో జరిగిన నెయ్యిలో కల్తీ జరిగిందని చెప్పినా కూడా మీరు ఆ మాటలను పక్కన పెట్టి మీరు దొంగే దొంగాడినట్లుగా మీరు వ్యవహరించడం ఎంతవరకు సమంజసం అని కూడా ఈ సందర్భంగా మేము అడుగుతున్నాం. chandrababu naidu గారికి అభద్రతా భావం ఏర్పడిందని మీరు ఏ రకంగా అంటున్నారో మాకైతే అర్థం కాలేదు. కానీ మీకు అభద్రతా భావం ఏర్పడే మీరు 11 మంది ఉన్నా అసెంబ్లీకి రారు, అసెంబ్లీలో ప్రజా సమస్యలు చర్చించరు. అసెంబ్లీకి పోవాలంటే మీ నాయకునికి అభద్రతా భావం ఏర్పడింది కాబట్టి మీరు ఇంట్లో కూర్చొని మాట్లాడుతున్నారు. మేము ఒకటే అడుగుతున్నాం, మా నాయకుడికి చిత్తశుద్ధి ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడం ఒక్క chandrababu naidu గారితోనే సాధ్యమవుతుంది. అంతేకాకుండా ఈ వయసులో కూడా మా ఈ రాష్ట్ర సీఎం దేశం నలుమూలలా తిరుగుతూ అనేక లక్షల కోట్ల పెట్టుబడులు ఈ రాష్ట్రానికి తీసుకొస్తున్నది ఒక chandrababu naidu గారు. ఆయనకు అభద్రత భావం ఉందని మీరు ఏ రకంగా అంటున్నారో మాకైతే అర్థం కావట్లేదు. అంతేకాకుండా ఈ రాష్ట్రానికి రాజధాని అమరావతి నిర్మించేది కూడా chandrababu naidu గారితోనే సాధ్యమవుతుంది. ఇది మీ వల్ల సాధ్యం కాకనే ప్రజలు మిమ్మల్ని అంతా గమనించి మిమ్మల్ని ఇంట్లో కూర్చోపెట్టడం జరిగింది. ఇంకా కూడా మీరు లేనిపోని మాటలు మాట్లాడితే ఈ 11 సీట్లు కూడా ప్రజలు ఇచ్చే పరిస్థితి లేదనేది కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇప్పటికైనా మీరు చేసిన తప్పుని కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో జరిగిన తప్పిదానికి మీరందరూ, మీ నాయకుడు మీరందరూ దేవునికి క్షమాపణలు కోరాలి. అలాగే బహిరంగంగా ప్రజలకు కూడా క్షమాపణ చెప్పాలని ఈ సందర్భంగా మీకు హెచ్చరించడం జరుగుతుంది, తెలియజేయడం జరుగుతుంది. ఇలాంటివి మానుకోకపోతే రానున్న రోజుల్లో ప్రజలు తప్పకుండా మీకు తగిన గుణపాఠం చెప్తారని కూడా ఈ సందర్భంగా మీకు హెచ్చరిస్తున్నాం.
ఓకేనా? ఓం నమో వెంకటేశాయ నమః. అందరికీ నమస్కారం. నిన్నటి రోజున మరి anantapur జిల్లా అధ్యక్షుడు, వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షుడైనటువంటి వెంకట్రామరెడ్డి గారు చంద్రబాబు గారిని విమర్శించడం జరుగుతోంది. ఏ విషయంలో అంటే మరి సాక్షాత్తు కలియుగ దైవమైనటువంటి హిందువులకు ఆరాధ్య దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి పైన ప్రపంచమంతా కూడా కల్తీ నెయ్యి జరిగింది అని చెప్తుంటే దానిపైన వెంకట్రామరెడ్డి గారు మరి కల్తీ నెయ్యి జరగలేదు అని చెప్పి chandrababu naidu అభద్రభావానికి లోనై ఈ విధంగా విమర్శలు చేస్తున్నాడు అని చెప్పడం జరుగుతుంది. అయ్యా, మరి సిట్టు అనేది ఒక ప్రభుత్వ సంస్థ, మరి అదేవిధంగా నేషనల్ డైరీ అనేది ఒక ప్రభుత్వ సంస్థ. ఈ రెండు సంస్థలు కూడా, పాల ఉత్పత్తుల సంస్థలు రెండు కూడా మరి అసలు ఆ లడ్డులో నెయ్యే లేదు, అది పూర్తి కెమికల్స్తో తయారు చేసినటువంటి లడ్డు అని చెప్పి నివేదిక సమర్పించడం నిజం కాదా?
ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి హిందువులు ఎవరైతే వెంకటేశ్వర స్వామి భక్తులు ఉన్నారో అందరి మనోభావాలను దెబ్బతీసే విధంగా ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం గత 5 సంవత్సరాల్లో అనేక విధాలుగా చెడగొట్టడం జరిగింది. అదేవిధంగా అక్కడ ఈ 5 సంవత్సరాల్లో కోట్లాది రూపాయలు వెనకేసుకొని లడ్డుతో సహా ఇతర మరి శ్రీవారి డబ్బులను కావచ్చు, పరకామణి సేవలో పరకామణి డబ్బులను కావచ్చు, రకరకాలుగా దోచుకోవడం జరిగింది. డైరెక్ట్గా వాళ్ళ ఎంప్లాయీ పట్టుబడితే మరి జగన్ గారు చిన్న సొమ్ముతో ఆయన తీసుకుంటే దానికి ఇంత రాద్ధాంతం చేస్తానన్నావు. రూపాయి దొంగతనం చేసినా, 1,00,000 రూపాయలు దొంగతనం చేసినా, 10 లక్షలు దొంగతనం చేసినా దొంగను దొంగే అంటారు కానీ దొంగ అనకుండా ఉండరు. మనకు దొరికిన సాక్ష్యం అది. ఈ సాక్ష్యంతో పాటు అనేక కోట్ల రూపాయలను దోచినది వాస్తవం కాదా? నిన్న మొన్న రోజున మీ టీటీడీ చైర్మన్ అయినటువంటి సుబ్బారెడ్డి గారు కూడా నిజంగానే నెయ్యిలో కల్తీ జరిగిందని చెప్పేసి పత్రికాముఖం కూడా తెలియజేయడం జరిగింది. మరి ఇంత డైరెక్ట్గా సాక్ష్యాలు పడుతూ ఉంటే మీరు దీన్ని డైవర్ట్ చేయాలని చెప్పేసి అంబటి రాంబాబుతో ఒక ప్రెస్ మీట్ పెట్టించి చంద్రబాబు గారిపైన, వాళ్ళ తల్లిపైన, భార్య పైన, అందరిపైన విమర్శలు చేసి ఈ కల్తీ లడ్డును డైవర్ట్ చేయాలని చూశారు. కానీ హిందువులందరూ కూడా ఇది గమనిస్తున్నారు. మరి కోట్లాది మంది కొలిసే వెంకటేశ్వర స్వామి భక్తుల మనోభావాలు దెబ్బతిన్నాయి. వీటన్నిటికి కూడా మీరు పరిహారం చెల్లించక తప్పదు. దయచేసి ఇప్పటికైనా వీటిని మీరు వెంకటేశ్వర స్వామి కలియుగ దైవం అంటే వెంకటేశ్వర స్వామి కొండకు పాదయాత్రతో నడిచి తలనీవుదాలు సమర్పించుకొని తప్పైంది స్వామి అని లెంపలేసుకుంటే అప్పటికైనా దేవుడు క్షమిస్తాడు, ప్రజలు క్షమిస్తారని చెప్పి తెలియజేసుకుంటూ ఇటువంటి ప్రేలాలాపనలు మాపి మరి బాధ్యతాయుతమైన ప్రతిపక్షంగా మాకు సద్విమర్శలు చేసి మేము చేసే తప్పులను ఎత్తి చూపించాలి. కానీ ఏదీ చేయకుండా అసలు మీ లీడర్ అయినటువంటి జగన్మోహన్ రెడ్డి 11 మందితో కనీసం 11 నిమిషాలైనా అసెంబ్లీకి రాకుండా మరి ఇటువంటి విమర్శలు చేయడం ఎంతవరకు సబబు? వీటన్నిటినీ ప్రజలు గమనిస్తున్నారు. ఇప్పుడన్నా 11 సీట్లు వచ్చినాయి, ఇక జీరోకు పడిపోతుంది. మీ జగన్మోహన్ రెడ్డి గారు కూడా గెలవడని చెప్పి తెలియజేస్తున్నాను.
నిన్నటి దినము వెంకటరామరెడ్డి గారు జిల్లా పార్టీ వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షులు, మరి ఆయన చేసిన మాటలు మళ్ళీ అధికారం వస్తుందా లేదా అని డైలమాలో పడిపోయినారు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. మేము అధికారంలోకి వచ్చాము కూటమి ప్రభుత్వంతో, అసలు మీ నాయకుడు ప్రజల్లోకి వస్తున్నాడా అనేది ఒకసారి ఆలోచన చేసుకోండి. మీ నాయకుడు ఎప్పుడైనా కానీ పండగలకు కానీ మరి అకేషన్లకు కానీ తిరుమలకు కానీ ఎప్పుడైనా వచ్చినాడా? మరి అటువంటి హిందూ మనోభావాలు దెబ్బతీసే దాంట్లో ప్రథమ డిగ్రీ తీసుకున్న వైఎస్ఆర్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు నేతృత్వంలో ఉన్న మీ పార్టీ మీరు కూడా హిందువులను గౌరవించాలా? మరి ఈరోజు జరుగుతున్న రాష్ట్రం అంతా కల్తీ నెయ్యి జరిగింది అనేది అనేక పరిశోధనా సంస్థలు చెప్తున్నాయి. మరి అనేక నేర పరిశోధన చెప్పి సర్టిఫై కూడా ఇచ్చారు. దాన్ని కాదని మరి సాక్షాత్ వైవి సుబ్బారెడ్డి గారు చెప్పారు, అది జరిగిండేది వాస్తవమే, మరి చాలామంది ఉన్నారు అని చెప్పి చెప్పారు. మరి మీ ఓఎస్డి ధనంజయ రెడ్డి గారు కూడా మరి కల్తీ నెయ్యి దొరికింది జరిగిందని చెప్పాడు. మరి ఆయన పరకామణి కేసులో ఆయన కూడా నిందితుడుగా మరి ఎవరో ఎంప్లాయీని ఆయనకు సంబంధించిన వ్యక్తిని పట్టుబడితే ఆయన ఏదో 100 రూపాయలు 200 300 దొంగిలించినాడు, అదేం కాదని చెప్పి చెప్పినారు. అంటే 100 రూపాయల దొంగ, 50 రూపాయల దొంగ, 10 రూపాయల దొంగ అని ఉంటారా? దొంగ దొంగే అంటారు కానీ 10 రూపాయల దొంగ అని చెప్పరు. దీన్ని గమనించాలా ప్రజలు. మనకు అధికారం ఇచ్చిండేదానికి గతంలో మీరేం చేసినారు, మీరు ఇప్పుడేం చేస్తున్నారు భవిష్యత్తులో అంటే కళ్ళు మూసుకుంటే 3 ఏళ్ళు అయిపోతుంది, నేను మళ్ళీ సంవత్సరం అధికారంలోకి వస్తుందని చెప్పి ఆయన మీ కేడర్కి మీకు చెప్తా ఉన్నాడు. మీరు కళ్ళు మూసుకోండి అయిపోతుంది, మళ్ళీ 1.5 సంవత్సరం తర్వాత ఆయన ప్రజల్లోకి వస్తారు. మరి మీ చెప్పిన ఆ రోజు చేసిన మద్యం కానీ ఇసుక టెండర్లు కానీ మరి ఇవన్నీ మేము కూడా చెప్తాము. మరి ఈరోజు మద్యం మేమైతే ఫోన్పేకి కూడా మేము డబ్బులు ఇచ్చి మద్యం అమ్ముతున్నాము. మరి మీరేమన్నా అమ్మినారు ఆ రోజు? మాఫియా ఎట్లా జరిగింది మీరు మీ గత 5 ఏళ్లలో? మరి ఉద్యోగస్తులను భయపెట్టినారు, మరి అందరినీ ఇబ్బందులు పెట్టి పరిపాలించిన ఘనత మీది. మేము ఈరోజు అన్ని వర్గాలను, అన్ని సంక్షేమ వర్గాలను మరి అందరికీ దృష్టిలో పెట్టుకొని మేము మా నాయకుడు పరిపాలిస్తున్నాడు chandrababu naidu గారు. మాకి ఎప్పుడైనా కానీ అధికారం మాకు ప్రజలు కట్టబెడతారు కానీ మీకు ప్రజలు ఇంకొక జన్మ అంటూ ఉంటే రాష్ట్రం మొన్న 2019 నుంచి 23 వరకు ప్రజలు చేపట్టిన ఇబ్బందులన్నీ గమనించి మీకు 2029లో ఏదో ఇస్తుందని ఎండమావుల్లో ఉన్నారు. మరి ఈ పొద్దు అనంత వెంకటరామిరెడ్డి గారు జిల్లా పార్టీ అధ్యక్షుడైనాడు. ఆయన కూడా మా నాయకుడు కళ్ళు మూసుకుంటే 3 ఏళ్ళు అయిందని చెప్పేసి అనింటే ఆయన కూడా డైలమాలో పడిపోయినాడు. నాకు అధికారం రాదు, అధికారం వస్తాలే తెలియదు అని ఆయన డైలమాలో పడి మమ్మల్ని ఇబ్బంది మమ్మల్ని అంటున్నాడు. మరి నువ్వు గతంలో చేసిన పరిపాలనలో ఎన్ని మరి సుభాష్ రోడ్లో లక్ష మన లలితకళా పరిషత్ దగ్గర ఉండే వినాయకుని గుడిని పగలగొట్టావు, మరి మైసమ్మ కళ్యాణ్ రోడ్లో ఉండే దేవాలయాన్ని పగలగొట్టినావు. మరి చెప్పుకుంటూ పోతే ఆ రోడ్లో ఇంకో 2-3 దేవాలయాలు ఉన్నాయి. మరి కన్యకా పరమేశ్వరి ఆర్చిని పగలగొట్టావు. గుళ్ళు పగలగొట్టడము, హిందూ మనోభావాలు దెబ్బతీయడం నీకు చెల్లుబాటు, మీ పార్టీకి చెల్లుబాటు. కానీ మేము అన్ని వర్గాలు, అన్ని సంక్షేమ పథకాలను మేము సమానంగా పరిపాలించే బాధ్యత నాయకుడు chandrababu naidu అని చెప్పేసి ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను.